హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా అండ్ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయొచ్చో ఈ మటన్ కర్రీని. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 3 గ్రీన్ చిల్లీస్ అండ్ కొన్ని ఆనియన్ స్లైసెస్ వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 3 బే లీవ్స్, ఒక స్టార్ అనైస్ అండ్ 4 లవంగం, 4 యాలకులు అండ్ కొద్దిగా స్టోన్ ఫ్లవర్, అలానే కొంచెం సాజీరా కూడా వేసి అంతా మొత్తం మిక్స్ చేసి ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ సాల్ట్ అండ్ ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులోకి చిన్న సైజ్ టమాటో కూడా వేసాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసినా పర్లేదు. అండ్ అలానే 2 స్పూన్స్ కారం వేసి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాపర్గా క్లీన్ చేసుకున్న ఈ మటన్ పీసెస్ని ఇందులో వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసి ఒక 5 to 10 minutes వరకు అలా ఉడికించాలి. సో ఇప్పుడు 1.5 గ్లాస్ వాటర్ని వేస్తున్నాను. మీ గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే వాటర్ కొన్ని ఎక్కువ వేసుకోండి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసి ఇందులోకి కొంచెం కసూరి మేతి అండ్ కొద్దిగా కొత్తిమీర వేసి క్యాప్ పెట్టి ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఒక 10 విజిల్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి ఫైనల్గా కొద్దిగా రోస్ట్ చేసిన కోకోనట్ పౌడర్ వేసి, అండ్ మీ దగ్గర మటన్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మటన్ మసాలా కూడా కొద్దిగా వేసి మొత్తం అంతా మిక్స్ చేసి ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్లో మటన్ కర్రీ రెడీ. చాలా చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, రైస్లోకి ఇంకా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని పక్కా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.